ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని 2.5 సంవత్సరాలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతాడని అందరికీ తెలుసు. అయితే ఈ సంవత్సరంలో మార్చి 29, 30 తేదీల్లో కుంభరాశిలో ఉన్న శని మీన రాశిలోకి మారుతున్నాడు. అయితే ఏంటంటే ఇలా 2.5 సంవత్సరాలకు ఒకసారి, 2.5 ఒకసారి శని మారినప్పుడల్లా ఖచ్చితంగా మన జీవితంలో జరిగే విషయాల మీద ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఎవరన్నా జాతకం దగ్గరికి వెళ్ళినా, సంవత్సరంలో టీవీలో ఫలితాలు చూసినా, పంచాంగంలో చదువుకున్న శనిని బట్టి ఈ సంవత్సరం ఎలా ఉండబోతుందో చెప్తారనమాట. అంటే ఏంటంటే శని బాగుంటే, అంటే ఈ సంవత్సరం అంతా నాకు శని అనుకూలంగా ఉన్నాడు అంటే ఏంటంటే మన లైఫ్ ఎలా ఉంటుందంటే హైవే మీద ఎవరూ లేకుండా ఖాళీగా ఇప్పుడు విజయవాడ నుంచి హైదరాబాద్ కొట్టేసినట్టుగా స్పీడ్గా వెళ్ళిపోద్ది అనమాట. శని ప్రతికూలంగా ఉంటే లైఫ్ ఎలా ఉంటుందంటే మంచి ట్రాఫిక్లో అనమాట. అంటే 3 కిలోమీటర్లు కూడా 2 గంటలు పట్టింది కదా, అలా లైఫ్ అనేది నిదానంగా వెళ్తుంది అనమాట. ఇది శని బాగుండడం, శని బాగోలేకపోవడం. ఇక్కడ నేను ఏదో తెచ్చిపెట్టట్లేదు. ఇక్కడ చిన్న లాజిక్ ఏంటంటే శని మార్చిలో మారిపోతున్నాడు. జనవరి, ఫిబ్రవరి, మార్చి 3 నెలలు ఉంది. అంటే ఇప్పుడు కూడా చాలామంది అంటూ ఉంటారు ఏంటంటే అష్టం శని కానీ, అర్ధాష్టం శని కానీ, ఏలినాటి శని కానీ ఉన్నప్పుడు చివరిలో వెళ్తూ వెళ్తూ శని మంచి చేస్తాడు అంటారు. అదే పాయింట్ ఇక్కడ ఏంటంటే శని ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు చివరిలో కూడా తప్పకుండా మంచి చేస్తాడు. అంటే ఏంటంటే ఇప్పుడు శని ఎలాగో చివరికి వచ్చేసాం, మారుతున్నాడు, కుంభరాశి నుంచి మీన రాశిలోకి మారుతున్నాడు. అంటే ఈ మారే 3 నెలలు కూడా తప్పకుండా శని మీకు మేలు చేస్తాడు. ఏం మేలు చేస్తాడు? మనకి చాలా వరకు మన హోప్స్, డిజైర్స్, విషెస్ ఏవైతే ఉంటాయో అవి నెరవేరాలంటే మన పూర్వజన్మ, చాలామంది అంటారు కర్మ కర్మ కర్మ, పూర్వజన్మ ఫలితం, ఏ పాపం చేశాను ఈ కర్మ అనుభవిస్తున్నాను అంటారు. ఇవన్నీ తెచ్చిచ్చేది ఎవరు? శని అనమాట. అంటే ఏంటంటే పూర్వజన్మలో మనకి ఉన్న పాపాలన్నింటిని బట్టి శని ప్లేస్మెంట్ అనేది ఉంటుంది. శని మారుతూ ఉండడం వల్ల ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏదో శని వల్ల వాటిని అనుభవిస్తూ ఉంటామంటారు. అలాంటి శని కొంతవరకు ఇప్పుడు మీకు ఫ్రీ ఈ 3 నెలలు కూడా మంచి ఫలితాలు ఇస్తున్నాడు కాబట్టి చాలా వరకు మనసులో ఉన్న కోరికలు నెరవేరడానికి చాలా ఆస్కారం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే మన రాశిని బట్టి శనిని చూసే స్థానాలను బట్టి ఆ ఫలితాలు ఉన్నప్పటికీ అవి ఒక్కటే కాకుండా మనకి ఉద్యోగం మారాలని ఉందా, కొత్త ఉద్యోగం జాయిన్ అవ్వాలని ఉందా, వ్యాపారం చేయాలని ఉందా, వ్యాపారంలో వేరే రకరకాల చేంజెస్ చేయాలని ఉందా, పెళ్ళికి సంబంధించిన విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాలు, ఏదైనా నిర్ణయాలు ఎప్పటి నుంచో అవ్వట్లేదు, ఇవి జరిగితే నా లైఫ్ చాలా చక్కగా ఉంటుంది, స్థలం అమ్మాలి, పొలం అమ్మాలి, ఇల్లు అమ్మాలి, డబ్బులు ఇచ్చాము రావట్లేదు, లేకపోతే కొత్తగా ఏదైనా నేర్చుకుందాం, కోర్సులు నేర్చుకుందాం అంటే ఒక అడుగు వేద్దాం, లైఫ్లో డెవలప్మెంట్ కోసం ప్రయత్నిద్దాం అనుకున్నా కొంతకాలంగా జరగట్లేదు, గతంలో చేసి చేసి వదిలేసాం, ఇలాంటివన్నిటి నుంచి మళ్ళీ వాటిని మళ్ళీ రీస్టార్ట్ చేస్తే ఈ 3 నెలల్లో ఖచ్చితంగా అవి నెరవేరే అవకాశం ఉంటుంది. It is the good time for all అనమాట. అందరికీ కూడా చాలా మంచి టైం. ఖచ్చితంగా రాశిని బట్టి ఏ ఏ స్థానాలు అనేది డిసైడ్ అవుతుంది, అది ఇబ్బంది లేదు. కానీ అన్ని పనులకి కూడా శని ఫ్రీనెస్ ఇచ్చినప్పుడు జరిగే అవకాశం ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, జ్యోతిష్య శాస్త్రం అనేది ఇంట్లో కూర్చుని పడుకుని ఆలోచిస్తూ కూర్చునే వాళ్ళ కోసం కాదు. ఇది డ్రీమర్స్కే. ఎవరైతే కొత్తగా ఆలోచిస్తారో, కళ్ళకంటారో, నా జీవితంలో ఉండాలి, నేను ఇలాగే బతకాలి, నాకు ఇలాగే కావాలి అని ప్రతిరోజు దానికోసం స్ట్రగుల్ పడతారో, నా జీవితాన్ని నేను మార్చుకుందాం అనుకుంటారో, దానికి టైం అనేది ఉండదు. నేను 2 ఏళ్ళు కష్టపడ్డాను, 10 ఏళ్ళు కష్టపడ్డాను, 20 ఏళ్ళు కష్టపడ్డాను కాదు, అది మారే వరకు కష్టపడతారో వాళ్ళకు జ్యోతిష శాస్త్రం గైడ్ చేస్తుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఒక నమ్మకంతో ప్రతిరోజు పొద్దున్న లేచిన కాంచి సాయంత్రం పడుకునే వరకు తనకి ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ తను వర్క్ చేసుకుంటూ కష్టపడతాడో వాళ్ళకి తప్పకుండా నవగ్రహాలన్నీ కూడా అనుకూలంగా మారుతాయి. అంతే తప్ప జీవితాన్ని పిచ్చి మాటలతోనూ పిచ్చి పిచ్చిగా ఏదేదో అందరిని విమర్శిస్తూ అది తప్పు ఇది తప్పు ఏదో కబుర్లన్నీ చెప్తూ వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదన్నమాట. అయితే ఇక్కడ ఖచ్చితంగా శని ఈ 29/3/2025కి మారే లోపు మీకు చాలా వరకు మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే ప్రత్యేకించి మీ రాశి మీద శని ప్రభావం ఎలా ఉంటుంది, అలాగే ఏ ఏ స్థానాలను చూసినప్పుడు ఏ ఏ ఫలితాలు వస్తాయని ఇప్పుడు తెలుసుకుందాం అనమాట. వృశ్చిక రాశి వారికి సంబంధించి ఏ ఏ స్థానాల్లో శని పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు, ఏ ఏ స్థానాల్లో కొంతవరకు ఇబ్బందులు ఉంటాయంటే చాలా వరకు శని తను చూసే స్థానాలన్నింటికి కూడా పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తాడు. ఉన్న స్థానంలో మాత్రం కొంత గందరగోళాన్ని చూస్తాడు. కాబట్టి నాలుగో స్థానంలో ఉన్న శని నాలుగో స్థానాలకు సంబంధించిన ఇష్యూల్లో కొంతవరకు గందరగోళాన్ని క్రియేట్ చేస్తాడు. మీకు 6, 10, 1 స్థానాలకు సంబంధించి మంచి ఫలితాలు ఇస్తాడనమాట. ఇక ఆరో స్థానం అంటే డే టు డే లైఫ్లో డెఫినెట్గా కొంత పీస్ అనేది ఉంటుందన్నమాట, ప్రశాంతత అనేది ఉంటుంది. గతంతో పోలిస్తే గందరగోళం, చిరాకులు, ఎందుకు బతుకుతున్నాం బాబు రో బాబు, ఈ రోజంతా కూడా చాలా చిరాకుగా ఉంది, రేపు ఎలా ఉంటుందో అని భయం వేయడం, ఇలాంటి వాటి నుంచి రిలీఫ్ వస్తుంది. డే టు డే లైఫ్లో వర్క్ కానీ బిజినెస్ కానీ మీరు ఏ పని చేసినా ట్రావెలింగ్ కానీ కొంతవరకు హ్యాపీగా స్మూత్గా వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాగే శత్రువులు ఎవరైతే ఉంటారో ఈ 3 నెలలు వాళ్ళు షార్ట్ బ్రేక్ ఇస్తారు మీకు, వాళ్ళతో ఇబ్బందులు ఉండవు. ఖచ్చితంగా వాళ్ళ గురించి ఆలోచించక్కర్లేదు. మళ్ళీ 3 నెలల తర్వాత వాళ్ళు మళ్ళీ ఎంటర్ అయితే అవుతారు, కానీ వాళ్ళకి ఏయో బిజీగా ఉండవు, వాళ్ళకి ఏదో పనులు ఉండవు, మీ జోలికి రారు, జాగ్రత్తగా ఉండాలి. అలాగే హెల్త్ ఇష్యూస్ కూడా మీకు షార్ట్ బ్రేక్ ఇస్తాయి. ఆరో స్థానాన్ని శని చూస్తున్నప్పుడు అంటే లాస్ట్లో వచ్చిన శని చూస్తున్నప్పుడు ఆయన మంచి చేయాలనుకుంటున్నాడు కాబట్టి ఏదో ఒక ఆరోగ్య సమస్యలు మీకు ఎలా పెద్ద అయినా చిన్న అయినా ఆరోగ్య సమస్యలకు ఏదో ఒక ఉపశమనం అనేది కనిపిస్తుంది, తాత్కాలిక ఉపశమనం అనేది కనిపిస్తుంది. కొంతవరకు హెల్దీగా ఉంటారు, హ్యాపీగా ఉంటారు, అనుకున్నట్టుగానే హెల్త్ సహకరించడం, అనుకున్నట్టుగా జరగడం జరుగుతుంది అనమాట. ఇక ఆరో స్థానం అనగానే బ్యాంక్ లోన్స్, అప్పుల బాధలు, వీటి నుంచి కొంత విముక్తి వస్తుంది. మీరు ఏమైనా లోన్స్కి ట్రై చేస్తే అవి రావడం, ఇక్కడ అప్పు తెచ్చి 4 అప్పులు కట్టేయడం, ఇలాంటి ఏమైనా ప్లాన్ చేసుకుంటే అప్పుల పరంగా చాలా చక్కగా ఉంటుంది. అప్పుల పరంగా ఏదైనా సరే డెసిషన్ తీసుకోండి అనమాట. ఇక ఏదైనా సరే గతంలో యాక్సిడెంట్లు ఇలాంటివి జరిగి ఇబ్బంది పడుతున్న వాళ్ళకు కూడా కొంతవరకు కోలుకోవడం, మళ్ళీ నార్మల్ లైఫ్లోకి రావడం, కొంతవరకు హ్యాపీగా ఉండడం అనేది కూడా కనిపిస్తుంది అనమాట. ఇక డైవర్స్ కేసులు, లాయర్లతో ఇబ్బందులు, లేకపోతే తేలకపోవడం, కోర్టు చుట్టూ తిరగడాలు, ఇలాంటి వాటికి సంబంధించి కూడా కొంతవరకు ఉపశమనం అనేది లభిస్తుంది. అమ్మయ్య ఇన్నాళ్ళకి ఒక కొలిక్కి వచ్చిందిరా బాబు అనుకునేలా కోర్టు సంబంధించిన విషయాలు అనుకూలంగా ఉండే అవకాశం ఉంటుంది. డైవర్స్ అనే కాదు, అయినా సరే కోర్టుకు సంబంధించిన విషయాల్లో కొంతవరకు చక్కగా ఉంటుంది. ఇక మెడికల్ ఫీల్డ్లో ఉండే వాళ్ళకి చిన్న చిన్న మెడికల్ షాప్ నుంచి డాక్టర్స్, సర్జన్స్, రకరకాల స్పెషలిస్టులు వీళ్ళందరికీ కూడా ఈ 3 నెలల కాలంలో చాలా చక్కటి గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట వృశ్చిక రాశి వాళ్ళకి. ఇక పదో స్థానాన్ని శని చూడడం వలన జాబు, బిజినెస్, కెరియరు వీటిలన్నిటికి సంబంధించి మంచి గ్రోత్ ఉంటుంది, మంచి రిప్యుటేషన్ ఉంటుంది. మీరు పొలిటికల్గా అయినా సరే, లేకపోతే మూవీస్లో నలుగురికి చెప్పే స్థానాల్లో, యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో వీటిలో ఫేమస్ అయ్యే అవకాశం ఉంటుంది. మంచి గుర్తింపు వస్తుంది. మీరు అనుకున్నట్లుగానే అంతా జరిగే అవకాశం ఉంటుంది. మనీ ఫ్లో ఉంటుంది. స్మార్ట్ వర్క్ చేస్తారు. స్మార్ట్ వర్క్ తగ్గట్టుగానే ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. వర్క్ ప్లేస్లో కొలీగ్స్తో కానీ, మేనేజర్స్తో కానీ, లేకపోతే పబ్లిక్తో ఉన్న రిలేషన్స్ అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయి. చాలా హ్యాపీగా ఉంటారు. మీకు ఇతర బాస్కి సంబంధించిన ఇబ్బందులు ఉంటే ట్రాన్స్ఫర్ వెళ్ళిపోవడం, లేకపోతే ఇంకో ఆ బాసే మారిపోవడం, ఏదో రకంగా బాస్కు మీకు ఉన్న సంబంధాలు అనేవి చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ బ్లిస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా భార్యాభర్తల మధ్య అన్యోన్యత ఉంటుంది, చక్కగా వెళ్ళే అవకాశం ఉంటుంది. సొసైటీలో గౌరవ మర్యాదలు కూడా పెరుగుతాయి అన్నమాట. జాబ్ మారడానికి, కొత్త జాబ్ కోసం ప్రయత్నించడానికి, బిజినెస్కి సంబంధించి ఏ నిర్ణయాలు తీసుకోవడానికైనా ఈ 3 నెలలు చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. ఇక రాశిని చేంజ్ చూడడం వలన ఏముంటుందంటే పర్సనాలిటీ వైజ్గా చేంజెస్ అనేవి చాలా చక్కగా వస్తాయి అన్నమాట. మీరు తెల్ల కావాలి, నల్ల కావాలి, జుట్టు పెంచుకోవాలి, జుట్టు కత్తిరించుకోవాలి, బారు పెరగాలి, బారు తగ్గాలి, ఇలా ఏ ఇష్యూస్ ఉన్నా సరే ఇవన్నీ కూడా చాలా వరకు మీరు అనుకున్నట్టుగానే జరిగే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా స్ట్రగుల్స్ అనమాట. మనం ఏదో కొంతకాలంగా ఒక 100 కేజీల రాయి మోస్తున్నట్టుగా మనకు ఎవరికి కనపడపోయినా మీకు మాత్రమే ఆ నొప్పి తెలుస్తుంది కదా. ఆ రాయి అనేది కొంతకాలం ఒక 3 నెలలు పక్కన పెట్టాము అని ఫీలింగ్ ఖచ్చితంగా కనిపిస్తుంది అనమాట. ఫేమ్ పెరుగుతుంది, ఖర్చులు ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో అది తగ్గుతుంది, ఇన్కమ్ అనేది కొన్ని సోర్సుల ద్వారా రావడం అనేది జరుగుతుంది. హ్యాపీగా ఏం జరిగినా జరగకపోయినా ఈ 3 నెలలు వృశ్చిక రాశి వారు తిన్నది ఒంటికి పడుతుంది అనమాట. హ్యాపీగా ఉంటారు, చక్కగా తిండి తింటారు, మంచి బట్టలు వేసుకుంటారు, కొంతవరకు నచ్చినట్టుగా లైఫ్ని గడుపుతారు. గతంలో ఉన్న స్ట్రగుల్స్ అనేవి మైండ్లో లేకుండా ఫ్రీగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఇబ్బంది ఏంటంటే ఫోర్త్ హౌస్కు సంబంధించి కొంతవరకు ఎమోషనల్గా ఇబ్బందులు ఉంటాయన్నమాట. ఏదో ఎమోషన్, ఎక్కువ ఎమోషన్ అవ్వడం, ప్రతిదానికి కూడా నేను ఇంత చేశాను, వీళ్ళు ఎలా ఉన్నారు, అలా ఉన్నారు, ఈ వీటిని వదిలేకపోతే మాత్రం మీరు ఎంత ఎమోషన్ అయితే ఇంకా దానికి డబల్ డబల్ మీరు పిండే కొద్దీ వస్తానే ఉంటాయి. కాబట్టి ఎమోషన్ తగ్గించుకోవాలి. అలాగే కొంతవరకు ఈ 3 నెలల కాలంలో ఇల్లు కొనడం, అమ్మడం, స్థలాలు కొనడం, అమ్మడం, కార్లు కొనడం, అమ్మడం, ఇలాంటి విషయాలన్నింటికి దూరంగా ఉండాలి. కొంత వాయిదా వేసుకోవడం మంచిది. ఒకవేళ ఏమైనా ఆఫర్లు వచ్చిన బంపర్ ఆఫర్లు అని చెప్పిన అవి పనికిమాలిన ఆఫర్లే, వాటి వల్ల తర్వాత రోజులు ఇబ్బందులు వస్తాయి. కొంతవరకు ఈ 3 నెలలు కూడా ఈ కొనడాలు అమ్మడాల విషయాలకు సంబంధించి ఎక్కువ డబ్బులు పెట్టి, అంటే మీకు ఆ డబ్బులు పోయినా పర్లేదు అనుకుంటే పర్లేదు, కానీ పెద్ద లోన్ పెట్టి పెద్ద ఏదైనా అవకాశం వచ్చింది ఇల్లు తర్వాత కొనలేమేమో ఇలాంటి వాటిలో అస్సలు ఇరుక్కోవద్దు. ఒకవేళ కన్ఫామ్ అనుకుంటే ఒకసారి వ్యక్తిగత జాతకంలో దశ అంతర్దశలు ఎలా ఉన్నాయి, ప్రజెంట్ టైం ఎలా ఉందో చూసుకున్నప్పుడు ముందుకు వెళ్ళండి. చాలా వరకు వాటిని అవాయిడ్ చేయండి. ఇక మదర్కి సంబంధించి చిన్న చిన్న గొడవలు, వాళ్ళతో మదర్తో ఇష్యూస్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి వాటి విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. హ్యాపీనెస్ కూడా ఫోర్త్ హౌసే చూపిస్తుంది కాబట్టి మీ హ్యాపీనెస్ మీ కంట్రోల్లో పెట్టుకుంటే బాగుంటుంది. మీ హ్యాపీనెస్ వేరే వాళ్ళ చేతుల్లో పెడితే మాత్రం మిగతా స్థానాలు ఎంత బాగున్నప్పటికీ కూడా మీరు పెద్దగా హ్యాపీగా ఉండే అవకాశం ఉండదు. ఎంతవరకు డిటాచ్డ్గా ఉండడం, మీ పని మీరు చేసుకోవడం, మీ సంతోషాన్ని మీ చేతుల్లో ఉంచుకునేలా ప్రయత్నించడం వల్ల చాలా వరకు ఇదే పెద్ద రెమెడీ అని చెప్పొచ్చు.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.